కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బీసీ కులస్తులకే tdp టికెట్ కేటాయించాలని పట్టణానికి చెందిన డాక్టర్ సోమనాథ్ అనుచరులు, బీసీ కులస్తులు ర్యాలీగా వచ్చి డాక్టర్ సోమనాథ్కు టికెట్ ఇవ్వాలని పట్టణంలోని ముఖ్య కూడల్లో ధర్నా నిర్వహించి టైర్లను తగలబెట్టారు. గత 2 నెలలుగా టికెట్ విషయంలో నియోజకవర్గ ప్రజల్లో ఉత్కంఠకు తెరదించుతూ tdp అధిష్టానం విడుదల చేసిన రెండవ అభ్యర్థుల జాబితాలో బివి జయనాగేశ్వరరెడ్డికి టికెట్ కేటాయించింది. ఇదే స్థానం నుండి టికెట్ ఆశిస్తున్న డాక్టర్ సోమనాథ్కు చుక్కెదురైంది. అందుకు నిరసనగా డాక్టర్ సోమనాథ్ అనుచరులు, చేనేతలు, బీసీలు కలిసి పట్టణంలో ధర్నా నిర్వహించారు. అధిష్టానం పునరాలోచన చేసి డాక్టర్ సోమనాథ్కు టికెట్ కేటాయించాలని వారు కోరారు.
ఇక్కడ మేము బీసీలో కలిసి ఒక ధర్నా చేస్తున్నాము. ఇది ఎందుకంటే బీసీలకు చాలా అన్యాయం చేసినారు. ఇక్కడ బీసీలు దాదాపు మనము 60% ఉన్నాం. బీసీల దాంట్లో మరి చేనేతలు 60% ఉన్నాం. అంటే దాదాపు మా చేనేతలు 80,000 ఓట్లు మా ఉన్నాయి. బీసీల దాంట్లో చేనేతలు మాత్రమే 80,000 ఓట్లు ఉన్నాయి. మన బీసీలకు టికెట్ ఇవ్వలేనందువలన పార్టీకి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడుకి తెలియజేసడం ఏమనగా దీనిపైన గమనించి చంద్రబాబు నాయుడుకే వదిలేస్తున్నాం. దీన్ని ఆలోచించి ఈ యొక్క బీసీలకు టికెట్ కేటాయించాలని, అదేవిధంగా మా చేనేతలు కూడా ఎంతో దీనిపైన ప్రేమ పెట్టుకున్నారు. ఇంతవరకు బీసీల్లో చేనేతలకు కానీ బీసీలు కానీ ఇక్కడ టికెట్ రాలేదు. మొత్తము బీసీలకే టికెట్ ఇస్తున్నాము అంటున్నారు కానీ ఎక్కడ కూడా బీసీలకు టికెట్ ఇవ్వలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, నీవు గమనించి ఈ విషయాన్ని తెలియజేసుకుని నీవు ఖచ్చితంగా సీఎం కావాలంటే ఇక్కడ నీవు బీసీకి టికెట్ ఇస్తే మొట్టమొదట ఎమ్మెల్యే నుంచి గిఫ్ట్గా మేము బీసీల నుంచి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించి నేను సీఎం చేస్తామని తెలియజేస్తున్నాం.
మాచాని సోమప్ప మనవడి తరపున ఇక్కడ మేము ధర్నాలు చేస్తున్నాం. బీసీలకే టికెట్ కావాలని పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నాం మేము. కాబట్టి నారా చంద్రబాబు ఎక్కడ ఉన్నా కానీ ఈ ఎమ్మిగనూరుని గుర్తించి బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మా సోమప్ప దాన్ని మనవడికే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ అంతా పేద ప్రజలు ఉన్నాము. పేద ప్రజలను దగ్గరికి తీసే ఎమ్మిగనూరు సోమప్ప ధనిసు వాళ్ళు తప్ప ఎవరి దగ్గర ఏమి చేసి నారా చంద్రబాబు టికెట్ మటుకు కంపల్సరిగా ఇచ్చే తీరాలి. మా సోమప్ప మనవడికి ఇచ్చి తీరాలి. సోమనాథ్ డాక్టర్ సోమనాథ్కి ఇవ్వాలని పెద్ద ఎత్తున బీసీల మొత్తం అందరం కలిసి
లేకుంటే ఓడిపోతుంది.
ఇట్లనే పెద్ద ఎత్తున ధర్నా చేసి ఎన్ని రోజులైనా సరే ఉపాసాలు నైనా దీక్ష పొందుతాము. కంపల్సరీగా ఇచ్చే తీరాలా. నారా చంద్రబాబు ఒక కన్ను తెరచాలా, తెరిచి మాకెళ్ళి చూడాలా. ఎమ్మిగనూరులో సోమప్ప ధర్నాలు అంటే ఆయనకు కానొచ్చిండ్రో లేదో మాకు తెలియదు. నారా చంద్రబాబు లోకేష్ ఇద్దరు తండ్రి కొడుకులు మాట్లాడుకొని మా డాక్టర్ సోమనాథ్కి టికెట్ కంపల్సరీగా ఇచ్చే తీరాల. ఎక్కువ ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.